ఖమ్మం జిల్లా ఐద్వా పన్నెండవ మహాసభకు విచ్చేసిన ప్రతినిధులందరికీ, అదేవిధంగా కొండపల్లి దుర్గాదేవి గారి నగర్లో జరుగుతున్న ఈ మహాసభకి అధ్యక్షత వహించిన వేదిక మీద ఉన్న నాయకులకు అందరికీ ముందుగా తెలంగాణ ప్రజా సంస్కృతి కేంద్రం, అదేవిధంగా సోషల్ మీడియా తరఫున విప్లవాభినందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఐదు నిమిషాలు ఇచ్చారు. ఆ టైంలో రెండే రెండు ముఖ్య విషయాలు చెప్పదలుచుకున్నాను. అది హనుమంతుడికి వాళ్ళ తాత జాంబవంతుడు తన శక్తిని చెప్పేంత వరకు తన శక్తి తెలియదట. నువ్వు ఈ లంకను ఈదుతావురా అని చెప్తే అప్పుడు అతనికి తెలిసింది, ఈ ఈదాడు. అట్లనే ఆడవాళ్ళకి వాళ్ళ శక్తి వాళ్ళకి తెలియదు, అది వంటగదులకే పరిమితమైపోయి ఉన్నది. కాబట్టి ఈ శక్తిని ఐద్వా ప్రతి నిమిషం తెలియజేస్తా ఉంది, అనేక పోరాటాల ద్వారా తెలియజేస్తా ఉన్నది. ఇప్పుడు మన శక్తి ఏమిటో మనకు తెలుసు. నేను ప్రత్యేకంగా సోషల్ మీడియా గురించే చెప్పదలుచుకున్నాను. సోషల్ మీడియా మనం ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఫోన్ వాడుతున్నాం. ఫోన్ వాడుతున్నామా లేదా? వాడుతున్నామా లేదా? ఒకసారి వాడని వాళ్ళు చేతులెత్తండి. వాడని వాళ్ళు, వాళ్ళ ఇళ్లలో కూడా వాడని వాళ్ళు, ఇళ్లలో కూడా వాడని వాళ్ళు. ఓకే, అయిపోయింది. అంటే ప్రపంచం ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది. మనం చాలా ప్రపంచానికి దగ్గరగా వచ్చాం. ప్రపంచంలోని అనేక విషయాల్ని తెలుసుకుంటున్నాము. మనల్ని కదిలించే విషయాల ద్వారా జాలి పడుతున్నాం. అట్లనే మనకు అనేక విషయాలు సోషల్ మీడియా ద్వారా, అంటే వాట్సాప్ ద్వారా ఫలానా టైంకి మీటింగ్ ఉంది అని తెలియగానే ఆ మీటింగ్ని అర్థం చేసుకుని మనం వస్తున్నాం. కమ్యూనికేషన్ స్కిల్స్ అంటారు. మనందరికీ డ్వాక్రా గ్రూపులో లీడర్గా ఉన్న వాళ్ళందరికీ బ్యాంక్ అకౌంట్ ఎలా వేయాలో తెలుసు, ఎంత రుణం తీసుకోవాలి, ఎంత అప్పు తీర్చాలి, ఇదంతా కూడా డిజిటల్ అని అంటాం. ఇదంతా కూడా మీకు బ్యాంకులో మేనేజర్సే అదిరిపోతున్నారు మిమ్మల్ని చూసి. ఎందుకని మీ అందరికీ వచ్చు ఆ వర్క్ అని చెప్పేసి. మరి మహిళా సంఘానికి సంబంధించింది ఏం రావాలి? ఇది ఒకటి నేను ఒక పరిశీలన చేశాను. ఏం పరిశీలన చేశానంటే, సోషల్ మీడియా ద్వారానే బీజేపీ గవర్నమెంట్ మనుధర్మాన్ని ప్రచారం చేస్తుంది. ఆ మనుధర్మం ఏంటి? బాల్య వివాహాలు. వాట్సాప్ గ్రూపుల ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఇంకా అనేక ఉన్నాయి. వాటన్నిటి ద్వారా, యూట్యూబ్ ద్వారా ప్రచారం చేస్తుంది. మీరు బాల్య వివాహాలు చేసుకోండి, సతీ సహగమనం, భర్త చచ్చిపోతే మీరు కూడా చచ్చిపోండి అని అంటుంది, చదువుకోవద్దు అని అంటుంది, రేప్ చేసిన వాళ్ళని జైలు నుంచి విడుదల చేస్తే మీరు మాట్లాడద్దు. నిన్నే డేరా బాబాని ఎన్నికల ప్రచారానికి విడుదల చేశారు. ఇట్లా చెప్తుంది. అంగీకరిద్దామా వీటిని? అంగీకరిద్దామా? అంగీకరిద్దామా? మనకు చదువుతానంటుంది, అంగీకరిద్దామా? సతీ సహగమనం చేయమనంటుంది, అంగీకరిద్దామా? ఇవన్నీ సనాతన ధర్మం, సనాతన ధర్మం, మనుధర్మం అని అంటారు వీటన్నిటిని. వాళ్ళు ఏం చెప్తున్నారు? మనల్ని వాట్సాప్ గ్రూపుల ద్వారా మనల్ని కలవనీయకుండా ఏం చేస్తున్నారు అని అంటే, వాళ్ళ గ్రూపుల ద్వారా మీరు బతుకమ్మ దగ్గరికి వెళ్తే ఆ సనాతన ధర్మం గురించే పాటలు పాడండి అని అంటున్నారు. పాడదామా? పాడదామా? కాదు. మనం చేయాల్సింది ఏంటి? ఒక లక్ష్మీ శంకర్ గారి గురించి మాట్లాడాలి. తెలంగాణ పోరాటంలో పాల్గొన్న, సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న సాకలి ఐలమ్మ గురించి మాట్లాడాలి. మళ్ళీ సురేంద్ర గారి గురించి మాట్లాడాలి. ఇవాళ మన నాయకుడిగా ఉన్న సీతారాం ఏచూరి గారి గురించి మాట్లాడాలి. ఇక్కడ ఇలా నినాదాలు ఇచ్చారు. ఏమని నినాదాలు ఇచ్చారు? నేను కూడా ఒక ఊరు పోయే ఒక మహాసభ జరిగితే ఆమె రోడ్ల గురించి చెప్తుంది, ఏం చదువుకోలేదు. ఈ రోడ్డు ఇలా వేస్తే బాగుంటుంది అని చెప్తుంది. నేనన్నా అదే వచ్చి మాట్లాడలేదు మీద అని అడిగాను. అదే ఫోటో తీయండి మీరు అని అడిగా. అదే మొత్తం ఊళ్ళో ఎన్ని ఫోన్లు ఉన్నాయో అన్ని ఫోన్లు ప్రచారం చేయండి అని అడిగా. ఏ ఎందుకు మాట్లాడలేకపోతున్నాం మనం? మాట్లాడాలి కదా. మనకి రోడ్డు వేయటం వచ్చు, అట్లనే ఏ సమస్యలు ఉన్నాయో మాట్లాడటం వచ్చు, ఒక పెద్ద తగాదాన్ని తీర్చడం వచ్చు, ఒక భర్త పడితే నిరాహార చేయడం వచ్చు, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో వచ్చు. ప్రతి ఊళ్ళో కామ్రేడ్ మల్లు స్వరాజ్ గారు ఉన్నారు, ప్రతి ఊళ్ళో కామ్రేడ్ లక్ష్మీ శేఖర్స్ ఉన్నారు. ఈ విషయాన్ని ప్రతి ఊళ్ళో కామ్రేడ్ మల్లు లక్ష్మి గారు, కామ్రేడ్ దుర్గాదేవి గారు, కామ్రేడ్ మన వేదిక మీద కూర్చున్న నాయకులందరూ ఉన్నారు, కోవిడ్ సరళ గారు అందరూ ఉన్నారు. మరి ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక కార్యక్రమాన్ని, ఒక సభ్యత్వాన్ని తెలియజేయాలి అంటే అది రెండు రూపాయలే మన సభ్యత్వం, కానీ ఇంటింటికి మనం వెళ్ళాలి. ఇది నిర్మాణానికి దానికి సంబంధించి నేనైతే చెప్పదలుచుకున్నాను. ఇది నేను చూశాను. ఎందుకంటే మనలో ఉన్న శక్తి మనకు తెలియట్లేదు. మహిళా సంఘం చెప్తున్నా మనం తెలుసుకోవట్లా. ఇప్పుడు మన ఫోన్లని మనం ఎలా ఉపయోగించాలంటే వాట్సాప్ గ్రూపుల్లో మనం ఉండాలి, మన స్నేహితులు ఉండాలి, మన చుట్టాలు ఉండాలి. మనం ఏం చేస్తున్నామో అవన్నీ కూడా మన ఊళ్ళో అందరికీ తెలియాలి. పోయావులే, ఎగరేసుకున్నావులే, వచ్చావులే అని ఎవరన్నా అంటే సమాధానం ముడుచుకోవటం కాదు మనం చేయాల్సింది. ఇదిగో ఈ పని నేను చేశాను అని చెప్పేసి చెప్పాలి. అదే సోషల్ మీడియా ప్రచారం అంటే. సోషల్ మీడియా ప్రత్యేకంగా ఉండదు, మనం చేసే పనులనే ఇతరులకి తెలియచేయాలి. అదే సోషల్ మీడియా. ఎన్ని వాట్సాప్ గ్రూపులు ఉండాలో అన్నింటిలో మీరు సభ్యులుగా ఉండాలి. ఉన్నారా లేదా? ఒకళ్ళు చెప్పింది మనం చూడటం కాదు, మనం చేసింది ఇతరులు చూడాలి. అది ఇప్పుడు మేము చేసే యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అంతా కూడా అది మీరు సబ్స్క్రైబ్ చేయండి, చూడండి. ఐద్వా తెలంగాణ స్టేట్ లో చూపిస్తుంది చాలా. అదేవిధంగా ప్ర- వచ్చే ప్రతి సమస్యని ఇక్కడ కూర్చున్న నాయకులు, రాష్ట్ర కమిటీ మెంబర్స్ చూపిస్తున్నారు. ఏం చెప్తున్నారు వాళ్ళు మన గురించి. అది మీరు ఒక్కొక్క నాయకురాలుగా మారి మీ ఊళ్ళో చెప్పి ఏం చేయాలి? ఆ గ్రూపులో పంపించాలి. మీరే మాట్లాడండి, ఆ గ్రూపులకి వెళ్ళాలి. అట్లా మీరందరూ కూడా వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేయాలని, ఐద్వాని ఆ, మరింత ముందుకు తీసుకురావాలని, సోషల్ మీడియాలో మన సమస్యల్ని ఎగ్జిబిట్ చేయాలని కోరుతూ, నాకు ఈ తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం ద్వారా అవకాశం ఇచ్చినందుకు.